తమిళ సినిమాలను హిందీలో డబ్ చేయకండి.. పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు. జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మతానికో న్యాయం అనేది కుదరదు. అందరికీ ధర్మం ఒకటే. జనసేన పన్నెండువ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా పిఠాపురం శివారులోని చిత్రాడలో జరిగిన జయకేతనం సభలో ఆయన మాట్లాడారు. సనాతన ధర్మం మాకు నేర్పింది గౌరవం. మతాల పేరుతో రాజకీయం వద్దు. ఇతర మతాలను గౌరవించాలని సనాతన ధర్మం మాకు నేర్పింది. కానీ సెక్యులరిజం అంటే ఏమిటి సరిగ్గా అర్థం చేసుకోవాలి. తప్పు ఎవరు చేసినా అది తప్పే. దాన్ని మతాలతో కట్టిపడేయకూడదు అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఇది తొలి అడుగు మాత్రమే. భారతదేశం కోసం ప్రాణాలొదలాల్సిన అవసరం వస్తే కూడా వెనుకాడను. నా ఉద్దేశం స్పష్టంగా ఉంటుంది. నా ఆలోచనలు ఎప్పుడూ స్పష్టతతోనే ఉంటాయని చెప్పారు. దేశ భాషలన్నీ సమానమే. హిందీ వ్యతిరేకత మౌలికంగా తప్పు. భారతదేశంలో భాషా వివాదంపై కూడా పవన్ కళ్యాణ్ స్పందించారు. మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు. దక్షిణాదిపై హిందీ రుద్దుతున్నారని అంటారు. కానీ దేశ భాష భాషలన్నీ సమానమే కదా అని ప్రశ్నించారు. తమిళనాడు హిందీ రాకూడదని అంటారు. కానీ అదే తమిళ సినిమాను హిందీలో డబ్ చేసి ఉత్తరాది రాష్ట్రాల్లో విడుదల చేస్తారు. డబ్బులేమో ఉత్తర ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ నుంచి కావాలి. కానీ హిందీని మాత్రం ద్వేషిస్తారు. ఇదెక్కడి న్యాయం అంటూ నిలదీశారు. భారతదేశం కేక్ ముక్క కాదు, విభజించలేరు. భారతదేశం ఒకటే ఉండా ఒకటే ఒకటిగానే ఉండాలని, ఉత్తరాది, దక్షిణాది అనే భేదాలు పెంచేందుకు ఎవరికీ వీలు కాదు అని పవన్ కళ్యాణ్ అన్నారు. భారతదేశం కేక్ కాదు. దాన్ని ఎవరూ కట్ చేయలేరు. ఉత్తరాదిలో హిమాలయాలు, పరమశివుని కైలాసం ఉంది. దక్షిణాదిలో ఆయన కుమారుడు కుమారస్వామి మురుగన్.